Hi friends, welcome to K S R Tech Telugu. Friends, మార్చి నెల ఆసరా పెన్షన్లకు సంబంధించి జస్ట్ ఇప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, తెలంగాణలో మార్చి నెల ఆసరా పెన్షన్లు ఇంకా ఎందుకు రాలేదు అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తూ ఉన్నారు. సో అసలు ఆసరా పెన్షన్లు ఈ నెలలో ఎందుకు లేట్ అయ్యాయి, అలాగే మార్చి నెల ఆసరా పెన్షన్లు ఎప్పుడు ఆసరా పెన్షన్ దారుల ఖాతాలో వేయబోతున్నారు ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా ఎవరైతే తెలంగాణలో మార్చి నెల ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, తెలంగాణలో మార్చి నెల ఆసరా పెన్షన్లు ఇంకా ఎందుకు రాలేదు సార్ అని చెప్పేసి నాకు చాలా మంది అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, తెలంగాణలో ప్రభుత్వం దగ్గర ఫండ్స్ అనేవి లేకపోవడం వల్ల ఈ మార్చి నెల ఆసరా పెన్షన్లు కొద్దిగా లేటుగా వేయడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఈ నెలలో అంటే మే నెలలో రెండు లేదా మూడో తారీఖుల్లో ఈ మార్చి నెల ఆసరా పెన్షన్ అనేది ఆసరా పెన్షన్ ధరల ఖాతాలో వేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే వీటితో పాటు మరొక గుడ్ న్యూస్ కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఎవరైతే తెలంగాణలో రీసెంట్గా ప్రజా పాలన కార్యక్రమం ద్వారా కొత్తగా ఆసరా పెన్షన్కు అప్లై చేసుకున్నారో అటువంటి వాళ్ళు కూడా ఈ మే నెలలోనే కొత్త ఆసరా పెన్షన్ అనేవి రిలీజ్ చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఎవరైతే కొత్తగా ఆసరా పెన్షన్కు అప్లై చేసుకున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా మీరు ఆసరా పెన్షన్కు అప్లై చేసుకునేటప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ నంబర్ని తప్పకుండా యాక్టివేట్లో ఉంచుకోండి, అంటే రీఛార్జ్ చేసి రెడీగా పెట్టుకోండి. ఒకవేళ మీకు కొత్తగా ఆసరా పెన్షన్ అనేది శాంక్షన్ కనుక చేసినట్లయితే తప్పకుండా మీ మొబైల్ నెంబర్కు ఒక మెసేజ్ అయితే వస్తూ ఉంది, ఇలా మీకు ఆసరా పెన్షన్ శాంక్షన్ చేశారని చెప్పేసి. కాబట్టి ఎవరైతే కొత్తగా ఆసరా పెన్షన్కు అప్లై చేసుకున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఆసరా పెన్షన్కి అప్లై చేసేటప్పుడు ఇచ్చిన మొబైల్ నెంబర్ని తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి, అలాగే రీఛార్జ్ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, అలాగే ఎవరైతే తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందుతూ ఉంటారో అలాగే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే వాళ్ళకు కూడా ఈ విషయం అనేది తెలుస్తుంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి.